ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఎమ్మిగనూరు జాతరలో భాగంగానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్, మనకి కేవలం రెండు కూడా రెండు రెండు పళ్ళతో ఉన్నటువంటి, అలాగే మంచి గోధుమ పూల వరుసతో ఉన్నటువంటి సింగిల్గా అయితే ఉంది ఇది. అలాగే దాని కాడి కూడా రెండు పళ్ళతోనే ఉంటాయి. రెండు కూడా రెండు రెండు పళ్ళతో ఉన్నాయని మనకు అన్న అయితే తెలియచేయడం అయితే జరుగుతుంది. ఏం చెప్తున్నారు కాడి రేట్ ఇవి?
1,20,000.
1.20. ఫ్రెండ్స్, మన ప్రైస్ రేట్ వచ్చేసి 1,20,000, 1,20,000గా అని చెప్తున్నా. మరి అది కూడా రెండు పళ్ళతోనే ఉన్నాయా? బాబోతేనా గెలలో ఎద్దుల బండి గుంటకలు జబర్దస్త్ పోతావు ఏమి?
సారు
మరి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నంబర్ పంపుతున్నా.
ముగితి.
ముగితి గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా. రైతుల వ్యాపారమా?
రైతులే, రైతులే.
రైతులేనా? మీ పేరు?
సర్లే, సర్లే.
ఆ?
రాజేంద్ర.
రాజేంద్ర. మీకు సంబంధించి ఈ జాతర ఇది ఒక కాడేనా, ఇంకేమైనా ఉన్నాయా? ఆ?
ఒకటే.
ఇది ఒక కాడేనా?
సర్లే.
ఎంతండి రేటు?
1,20,000.
1.20 అంటే మరి ఫిక్స్ రేటు, బేరం ఉంటుందా? మాట్లాడుకోవచ్చా? రైట్. ఇంకా 2 రోజులు ఉంటారా మీరు? ప్లస్ మరి ఈ విధంగా ఉన్నాయి కదా దూడలు అయితే. అదే అదే చెప్పిన పెట్టిన. ప్లస్ మరి ఈ కాడితో పాటు మరి అక్కడ మనకు సింగిల్గా అవి ఎన్ని పళ్ళతో ఉన్నాయి? పళ్ళ పళ్ళ?
ఇంకా 12 లక్షలు.
పళ్ళ పళ్ళతో ఉన్నటువంటి ఒంగోలు దూడ కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వాటిని కాంటాక్ట్ చేస్తే ఇప్పుడు మనము. అవునా? ఎంత కాడి రేటు ఇవి? ఎంత?
85.
85. ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేట్ వచ్చేసి 85,000, 85,000 అని చెప్తున్నా. మరి పలపల దూడలు, ఒంగోలు కోడలు. మరి అక్కడ సింగిల్ కాడి ఆ కాడి కానీ మరి ఈ కాడి కానీ ఎవరైనా సరే మాట్లాడుకోండి. అదొకటి ఎర్ర సింగిల్ ఇచ్చే అవకాశం ఉండదు. ఎవరైనా వస్తే కాడిని అమ్ముతారా? ఎవరైనా వస్తే సింగిల్ ఇచ్చే అవకాశం ఉండదా?
ఇస్తామా.
ఖచ్చితంగా ఇస్తారు.
ఖచ్చితంగా మాత్రం.
కాదు, ఇది ఒకటి ఒకవేళ వస్తే.
అవునా?
అవును, అదే అదే ఎట్లుంది సైజు ఉన్నది, కలర్ ఉన్నది.
ఇస్తాంలే.
ఆ? మరి రెండు పళ్ళు అంటావు. రైట్, మీ నెంబర్ చెప్పునా?
నాదా? నువ్వే చెప్పు.
96 42 97 06 లాస్ట్ 86.
42 97 06 86.
రైట్. మీ పేరు ఏమంటివి?
రాజేంద్ర.
రాజేంద్ర కదా. రైట్. ప్లస్ మరి వీటి వెనక పక్కలు చూస్తున్నారు. మరి అడిగినా కదా మీకోసము ఇది ఒకటి సింగిల్ ఇవ్వడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారట. కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right, ముఖ్యంగా గమనిక ఫ్రెండ్స్, మరి ఆల్రెడీ మనము ఇక్కడ జరుగుతున్నటువంటి సంత జాతర ఫ్రెండ్స్, సంత కాదు, మొత్తం డీటెయిల్స్ అయితే కాంటాక్ట్ చేసి వీడియోస్ అయితే అప్లోడ్ చేశాము. ఇంకా చూడని వాళ్ళు అయితే మరి పెట్టి వీడియోస్లోకి వెళ్ళి చూడండి. Thanks for watching friends. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.